మన దేశంలో చాలా పెద్ద ప్రజాస్వామ్య దేశం అని చెప్పి మనం మాట్లాడుకుంటాం కదా. మన భారతదేశం అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం కదా. రాజకీయ నాయకుల వ్యవస్థలు ఈ ప్రజాస్వామ్య దేశంలో దోచుకుంటకు అనుకూలంగా లేవా? నేనేమంటానంటే దేశంలో ఒక కేసు ప్రకంపనలు సృష్టిస్తుంది. ఆ కేసు ఏంటి అంటే దాదాపు మత మార్పిడులు, హ్యూమన్ ట్రాప్ అని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఛత్తీస్గఢ్లో మరి రైల్వే స్టేషన్లో కేరళకు సంబంధించిన ఇద్దరు నన్సు, ఇద్దరు గిరిజనులు వాళ్ళని బలవంతపు మత మార్పిడులతో ఆగ్రాకి తీసుకెళ్తున్నారని కేసు ఒకటి దాదాపు ఒక నాలుగు మూడు రోజుల నుంచి ఓ ఊదర కొడుతుంది దేశం అంతా. అయితే మత మార్పిడు, హ్యూమన్ ట్రాప్ కేసులో వాళ్ళు ఎదుర్కొంటున్నారు. అయితే నేనేమంటున్నాను, మన భారతదేశానికి మిషనరీస్ చేసింది ఏది లేదా? మన భారతదేశానికి మిషనరీస్ చైతన్యం తీసుకురాలేదా? అమెరికన్ హాస్పిటల్స్ అని మనం చెప్తున్నాం కదా, పేదరికంలో ఉన్న వాళ్ళకి ఉచిత వైద్యం అందించిన వాళ్ళది వాళ్ళు కాదా? అవన్నీ జ్ఞాపకం చేసుకోలేదా? పెద్ద కొండని కొండని తవ్వి ఎలకని పట్టినట్టుగా ఈరోజు రాజకీయ వ్యవస్థ ఛత్తీస్గఢ్లో పోలీస్ వ్యవస్థ ఉన్నట్లుగా నాకు అనిపిస్తుంది. నా పేరు కృష్ణమ్మ నాయుడు అలియాస్ కిరణ్ పాల్. మూడు తరాల రౌడీయిజంలో మర్డర్లు చేసిన కుటుంబాల్లో ఆ యేసుక్రీస్తు భగవానుడి యొక్క ఆ గొప్ప మహామహిమతో ఇరవై మూడేళ్ల క్రితం ఆ వెలుగు మా మీదకి వచ్చింది. ఆత్మహత్య చేసుకోబోయే నేను ఆత్మహత్య విరమించుకున్నాను ఆ వెలుగుతో. ఇలాంటి నర్సు, ఇలాంటి పాస్టర్స్ ఎంతోమంది మరి మా జీవితాలు వెలిగించారు. అయితే ఈ వెలిగించబడిన వాళ్ళని విషయంలో మరి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రం, మన భారతదేశం ఓ పెద్ద ప్రజాస్వామ్య దేశం. ఈ పెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఛత్తీస్గఢ్ అనే రాష్ట్రం గురించి మీకు తెలుసు. ఒక నక్సలిజం, మనుషులు మనుషులా లేకపోతే మృగాలుగా ఉంటున్నారని ఈ దేశంలో బీహార్ ఒకటి, ఛత్తీస్గఢ్ ఒకటి, అనేక రాష్ట్రాలు అలా ఉన్నాయి. అయితే బజరంగ్ దళ్ అనే ఒక సంస్థ ఉంది, హైందవ సంస్థ. ఆ బజరంగ్ దళ్ వాళ్ళందరికీ కూడా, హైందవ సహోదరులందరికీ కూడా నేను ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. మన దేశంలో చాలా చాలా క్రిమినల్ సామ్రాజ్యాలు స్థాపించిన రాజకీయ నాయకులు ఉన్నారు. వాళ్ళని పట్టుకున్నంత ఇదిగా నన్సు విషయంలో మాట్లాడుతున్నారు. పేదవాళ్ళకి లేకపోతే ఆనాటి కాలంలో పురాతన కాలంలో మంత్రసానులు అంటారు. మంత్రసానులు అంటే మరి పురిటి నొప్పులు చేసేవాళ్ళని, అంటే డెలివరీ చేసేవాళ్ళని. ఈ మనం చూస్తలేదా ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, హెడ్ క్వార్టర్లో నర్సు ఎంత సేవలు చేస్తున్నారు, దేశానికి ఎంత సేవలు చేస్తున్నారు, ఎంతమంది ప్రాణాలు పోసారు వాళ్ళు. అయితే అక్కడ గిరిజన యాక్ట్ ప్రకారంగా వారికి చెప్పకుండా తీసుకెళ్ళడం తప్పే. కానీ ఈరోజు ఏదో పెద్దది సాధించినట్లుగా, లేకపోతే గంజాయి దొరికినట్లుగా, గంజాయి దొరికిన దానికి కూడా ఇంటర్నేషనల్ రిపోర్టులు రావట్లేదు. లేకపోతే డ్రగ్స్, కొకేను ఇవన్నీ భారతదేశానికి సప్లై అవుతున్నాయి. ఎవరి సహాయంతో సప్లై అవుతున్నాయి? రాజకీయ నాయకుల సహాయము, కొంతమంది పోలీస్ యంత్రాంగం సహాయంతో రావట్లేదా? భారతదేశానికి అనేకమైన అక్రమ ఆయుధాల కేసులు జరుగుతుంది. అలాగే పంతొమ్మిది వందల తొంభైలో సంజయ్ దత్, సినిమా హీరో సంజయ్ దత్, ఆయన ఇంట్లో అక్రమ ఆయుధాలు, దావూద్ ఇబ్రహీం అనే వ్యక్తి తొంభైలో ఆ తొంభై ఐదు ప్రాంతాల్లో బాంబేలో భయంకరమైన బాంబ్ బ్లాస్టులు, మారణహోమం జరిగిన దానికి సంజయ్ దత్ను అరెస్ట్ చేశారు. ఇప్పుడు సంజయ్ దత్ అక్రమ ఆయుధాల అరెస్ట్లో అరెస్ట్ అయ్యాడు. ఇక్కడ అక్రమ గిరిజనులు అరెస్ట్ అని మాట్లాడుతున్నారు. ఏమంటారంటే ఒకవేళ ఆ గిరిజన యాక్ట్ ప్రకారంగా వాళ్ళకి చెప్పకుండా ఒకవేళ తీసుకువెళ్ళినా వాళ్ళు వాళ్ళని కిడ్నీలు అమ్ముకుంటా తీసుకెళ్లారా, వాళ్ళు ఏడిపించడానికి తీసుకెళ్లారండి. మత మార్పిడి అనే దాని మీద నమోదవుతున్నాయి. సిస్టర్ వందన ఫ్రాన్సిస్ అనే ఆమె, సిస్టర్ ప్రీతి మేరీ అనే ఇద్దరు నన్స్ని వాళ్ళు కేరళలో పుట్టారు. కేరళలో పుట్టిన ఒక మహా చదువుకున్న వ్యక్తులు ఆ ఇద్దరు ఆడవాళ్ళు, ఆ ఇద్దరు మహాతల్లులు. ఆ తల్లులు ప్రభు కోసం సమర్పించుకుని దేశంగా రాష్ట్రం కానీ రాష్ట్రంలో ప్రజలకు సేవ చేయడానికి వెళ్ళారు. ఎంతమంది గిరిజనులకు అన్నం పెట్టిన వాళ్ళు ఆల్రెడీ వాళ్ళని మత మార్పిడి చేశారని బజ బజరంగ్ దళ వాళ్ళ కేసుని ఛత్తీస్గఢ్ స్టేట్ గవర్నమెంట్ తీసుకుంది. తీసుకుని వాళ్ళని రైల్వే స్టేషన్లో అరెస్ట్ చేశారు. నేను నేనేమంటానంటే ఈరోజు దేశానికి ఏమైంది? దేశానికి ఏమైంది? స్విట్జర్లాండ్లో స్విస్ బ్యాంకులో, ఆ ఛత్తీస్గఢ్లో ఉన్న రాష్ట్రంలో సీఎం గారికి అకౌంట్లో అక్కడ లేదా? లేకపోతే అదే ఛత్తీ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఎంతమంది పొలిటీషియన్లు నల్లధనం దాచుకున్నారో. ఇలా బజరంగ్ దళ వాళ్ళు ఇలాంటి పట్టించి రాజకీయ నాయకులు పెద్ద చేపలు పట్టించి చేయాలి. ఒకవేళ మానవుల మానవులో చిన్న చిన్న మిస్టేక్లు జరగచ్చు. ఒకవేళ ఆ నన్సు మరి అక్కడ అప్లికేషన్ ఇచ్చి ఉండొచ్చు మేబీ. ఏదేమైనప్పుడు కూడా వాళ్ళు ఏమన్నా అమ్ముకుంటున్నారా ఆయుధాలు? దాని ఉంది ప్రా రాజకీయ నాయకులకి డ్రగ్స్ వ్యాపారం కంటే గొప్ప వ్యాపారం ఏముందండి? దొంగ వ్యాపారాలు. ఈరోజు క్రైస్తవుల మీద పడి భారతదేశాన్ని కాపాడాలని చూస్తున్న క్రైస్తవ మిషనరీల మీద పడి దాడి చేస్తున్నారు ఎంతోమంది. దయచేసి విఘ్నులైన వారు గమనించండి. నేను పాస్టర్ కృష్ణమనాయుడు ఎలియాస్ కిరణ్ పాల్, అవనిగడ్డ నియోజకవర్గం అవనిగడ్డ నియోజకవర్గం మరి కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్ అని నేను ఓన్గా ఛానల్ పెట్టుకున్నాను. కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్ ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు లైవ్లోకి వస్తాను ఎనిమిది గంటలకు ఈవినింగ్. నేనేమంటానంటే ఈ భయంకరమైన పరిస్థితులు, మత మార్పిడి, హ్యూమన్ ట్రాక్ కేసులు ఎక్కువైపోతున్నాయి కదా. నేనేమంటాను, కొంతమంది కమర్షియల్ పాస్టర్లు ఉన్నారు, వాళ్ళ మీద కేసులు కడితే తప్పులేదు, నేను ఒప్పుకుంటాను, యాక్సెప్ట్ చేస్తా. కొంతమంది కమర్షియల్ పీఠాధిపతులు వారిని అరెస్ట్ చేయండి, తప్పులేదు. ఈ నర్స్ ఏం చేశారు? ఇప్పుడు సపోజ్ మోడీ గారు ఆదేశిస్తే మరి పాకిస్తాన్ ఆర్మీ, మన ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్ ఆర్మీ మీద దాడి చేసేస్తుంది. ఈ ఇండియన్ ఆర్మీకి ఒక ఒక మెసేజ్ ఒకటి వస్తే చాలు, ఎందుకు చంపాలి ఏంటో కూడా ఈ ఇండియన్ ఆర్మీకి తెలియదు. కాబట్టి ఒక చిన్న చిన్న వ్యక్తులను అరెస్ట్ చేసి ఏం సాధి సాధిద్దామని. కాబట్టి ప్రపంచానికి Roman Catholic mission Roman Catholic mission ఎన్ని సేవలు చేసింది. ఒకవేళ మేము ప్రొటెస్టెంట్లు కావచ్చు, కొన్ని అభిప్రాయ భేదాలు మాకు వారికి ఉండొచ్చు, కానీ వారి సేవలు గొప్పవి, వారి సేవలు చాలా గణనీయమైన సేవలు. జీవితాలు సమర్పించుకున్న వాళ్ళంటే మామూలు విషయం అండి. వాళ్ళు ఏ ఏ సుఖ విలాసవంతమైన జీవితాలు లేకుండా పైనుంచి కింద వరకే అంగీలు వేసుకుని రోడ్డు మీద నడుస్తూ వెళ్తుంటే సిస్టర్లకి చేతులు పెట్టి అమ్మ అని అనాలనిపిస్తుంది. ఈరోజు అమ్మ అనే వ్యక్తులకి బేడీలు వేశారు మీరు. ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ డీజీపీ, నేను మీతో మాట్లాడుతున్నా, ఇలాంటి ఘోరమైన దుశ్చర్యలు మీరు కనిపించట్లేదా? అదే ఛత్తీస్గఢ్లో నల్లధనం విషయంలో ఎంతోమంది రాజకీయ నాయకులు వారిని అరెస్ట్ చేసే దమ్ము మీకుందా? లేదు. బజరంగ్ దళ కార్యకర్తలకు నేను నేను ప్రేమతో మీకేం చెప్తున్నానంటే దేశంలో పోరాడాల్సినవి చాలా ఉన్నాయి.
కొండని కొండంతో ఎలికి పెట్టినట్లుగా మీరు చేసే పనులు చాలా బాధేస్తుంది మాకు. నేనేమంటానంటే సమాజంలో మేము ఈ దేశంలో పుట్టిన వాళ్ళమే కదా, వాళ్ళు కేరళ, నేను నేను ఆంధ్ర. మరి ఎంతమంది మిషనరీస్ వాళ్ళ ప్రేమకి మేము బద్దులమై ఉన్నాం. మీ బజరంగ్ దళ కార్యకర్తల్లో కూడా కొంతమంది ఆ నన్స్ డెలివరీ విషయంలో మీ తల్లులకి హెల్ప్ చేసి ఉండొచ్చు. అవన్నీ గమనించుకోవట్లేదా మీరందరూ? దయచేసి విఘ్నులైన వారు జ్ఞాపకం చేసుకోండి. ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని ఇద్దరు నన్స్ విషయంలో ప్రతి నేషనల్ మీడియా, ప్రాంతీయ మీడియాలో ఓ హర్రర్ పుట్టిస్తున్నాయి. ఎటుపోతుందండి నా భారతదేశం, ఎటుపోతుంది నా ఆంధ్రప్రదేశ్, లేకపోతే ఎటుపోతుంది కేరళ, ఎటుపోతుంది? యేసుక్రీస్తు ప్రభువాన్ని ఆయనని సమర్పించుకుని సమాజానికి సేవ చేయటం యాకోబు పత్రికలో ఉంటుంది. దిక్కులేని పిల్లలను వారి ఇబ్బందుల్లో విధవరాళ్ళను పరామర్శించడమే నిజమైన గొప్ప సేవ. మరి గొప్ప సేవ చేస్తున్న ఈ నన్సును అరెస్ట్ చేయడానికి ఎలా వచ్చింది మీకు చేతులు? చట్టం అందరికీ సమానమని చెప్తారుగా మీరు. అది పెద్ద క్రిమినల్ క్రిమినల్ కేసు అదేమన్నా? ఒకవేళ అక్కడ గిరిజన చట్టం కింద వాళ్ళకి చెప్పలేదేమో, అయితే చెప్పాలని అవేర్నెస్ తీసుకో రావచ్చు మీరు. వాళ్ళు ఏమైనా అమ్మేసుకుంటున్నారా? ఎంత ఘోరమైన పాపం చేస్తుంది. భారత్ మాతాకి జై అని చెప్పి భారతదేశంలో సేవ చేస్తున్న చేతుల్ని మీరు అరెస్ట్ చేస్తున్నారు. ఇదేనండి నినాదం యొక్క గొప్పతనం. నాలో నేను అడుగుతున్నాను, అన్నా హజారే దీక్ష చేశాడు ఢిల్లీలో బీజేపీ గవర్నమెంట్ రాకముందు. కాంగ్రెస్లో అప్పట్లో నేషనల్ కాంగ్రెస్ పార్టీ కొన్ని కొన్ని స్కామ్లు తప్పు చేసింది, దాన్ని ఎంకరేజ్ చేసింది, నేను ఖండిస్తున్నా. మరి ఈరోజు బీజేపీ గవర్నమెంట్ చేస్తుంది ఏంటి? చేతులు పెట్టిన అన్నం అన్నం పెట్టిన చేతులకి సంఖ్యలు. ఈరోజు ఆ బజ బజరంగ్ దళ కార్యకర్తలు వీళ్ళ మీద కేసు పెట్టిన వాళ్ళు ఎవరికైనా అన్నం పెట్టిన వాళ్ళు చరిత్ర ఉందా? వీళ్ళు ఎంతోమందికి అన్నం పెట్టిన వాళ్ళు వాళ్ళని మదర్ తెరిసాలాగా వాళ్ళ మూతులు కడిగి వాళ్ళ మలమూత్రాలు కడిగిన ఆ చేతులకి బెడిలేస్తున్నారండి. క్రైస్తవ జనాంగమా ప్రార్థన చేయండి. ఈ అంచె దినాల్లో మనం ఉన్నాం. బైబిల్ ఏం తెలియజేస్తుందంటే యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై రెండో వచనం ప్రకారంగా మిమ్మలను చంపు ప్రతి వాడు దేవునికి సేవ చేసే రోజులు వస్తున్నాయని యేసు ప్రభువారు ఆనాడు శిష్యులకి చెప్పాడు. ఈరోజు మనల్ని ఇబ్బంది పెట్టి మేము హైందవ మతానికి గొప్ప సేవ చేస్తున్నాం, లేకపోతే క్రైస్తవులందరినీ అరెస్ట్ చేయించి చంపించి మేము హైందవ సమాజానికి గొప్ప సేవ చేస్తున్నాం అనుకుని మరి చంకలు జబ్బలు జరుచుకుంటున్న వారు చెప్తున్న నాలాంటి వాళ్ళు ఎంతమంది క్రిమినల్ లాంటి వ్యక్తులని ఇలాంటి నన్సు ఇలాంటి ప్రేమ కలిగిన పాస్టర్లు ప్రార్థన చేసి ఉపవాసాన్ని మార్చారండి. ఒకవేళ మత మార్పిడి మీద మీ దృష్టిలో, కానీ వాళ్ళు అన్నం పెట్టిన దాన్ని మీరు గమనించలేరా? మన ఇళ్లలో ఎన్నిసార్లు సమస్యలు వస్తున్నాయి, వాళ్ళందరినీ మనం జైల్లో పెడుతున్నామా? బజరంగ్ దళ కార్యకర్తలు నేను సూటి ప్రశ్న వేస్తున్నాను. నేనేమంటానంటే సస్యశ్యామలంగా ఉన్న ఈ దేశాన్ని ఒక సమాజానికి సేవ చేసే వాళ్ళని అరెస్ట్ చేయడానికి మీకు మనసు ఎలా వచ్చిందని అడుగుతున్నాను. దానికి ముఖ్యమంత్రి గారు ఒక ట్వీట్ పెట్టారు, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి దీన్ని సమర్థిస్తూ ట్వీట్ పెట్టారు. గిరిజనులను కాపాడుకునే బాధ్యత నాది, గిరిజనులను ఒక్కళ్ళనే కాపాడతారా మీరు? భారతదేశంలో ఎకానమీని కాపాడరా?
దోచుకుంటున్న వాళ్ళు కాపాడరా? ఆనాడు బ్రిటిష్ వాళ్ళు దోచుకెళ్ళారు, వాళ్ళని ఖండిద్దాం. కానీ ఈరోజు మన భారతదేశంలో బీజేపీ వాళ్ళు ఆరు వందల ముప్పై అకౌంట్లు ఉన్నాయి. బజ బజరంగ్ దళ్ సహోదరులకు నేను మీకు విన్నవిస్తున్నాను, వాటి మీద ఉద్యమాలు చేయండి. దాదాపు ఆరు వందల ముప్పై అకౌంట్లు బీజేపీ వాళ్ళు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ అందరూ ఉన్నాయి, చాలామంది ఉన్నాయి. వాళ్ళ మీద మీరు ఉద్యమాలు చేయండి, అలాంటి వాళ్ళని అరెస్ట్ చేయించండి, దేశం గర్విస్తుంది, ఆ డబ్బును వెనక్కి తీసుకొద్దాం. ఇలాంటి ఉద్యమాలకు అర్థం ఉంటుంది తప్ప ఒక మహా సమర్పించుకున్న క్రైస్తవ నన్సు సన్యాసం తీసుకున్న వారి మీద మీ ప్రతాపమా? ఒక ఈగల మీద మీ ప్రతాపం అండి? ఒక ఈగల మీద ఒక పెద్ద గదొచ్చి పడినట్టుగా ప్రతాపం చూపించి మేము సాధించామని చెప్పుకునేది అది బుద్ధిహీనమైన కేసులు. ఒకవేళ ఆ నన్సుని మేము కాపాడలేకపోవచ్చు. ప్రార్థన చేయండి క్రైస్తవ జన జనాంగమా. రోమన్ క్యాథలిక్ మిషన్ చాలా గొప్ప సంస్థ ఇది. ఆ సంస్థలో ఆ సేవలు ప్రపంచానికి ఎన్ని సేవలు చేశారు. క్రీస్తుకు క్రీస్తు క్రీస్తుకు పూర్వం కాదు, క్రీస్తు శకం కాన్స్టంటైన్ చక్రవర్తి ద్వారా ప్రపంచానికి పోపు వ్యవస్థ పరిచయం చేసింది. నేనేమంటాను, ప్రపంచానికి సేవ చేసిన లక్షల కోట్లు ఖర్చు పెట్టిన సంస్థలు అవి, లక్షల కోట్లు ఖర్చు పెట్టిన సంస్థలు. అందులో మదర్ తెరెసా గారు కూడా ఉన్నారు. ఈ పోపుల వ్యవస్థ ఉంది, ఇందులో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. కానీ ఏదేమైనా సంస్థ ఉద్దేశం ఎంత గొప్పగా ఉంది. మీకులాగా ఆయుధాలు పట్టుకుని రోడ్ల మీద కత్తులు కటాలు పట్టుకు తిరుగుతున్నారండి. ఈ నన్సు బైబిల్ పట్టుకు తిరుగుతున్నారు. వాళ్ళని అరెస్ట్ చేయడానికి యేసుప్రభు కల్వరి శిలువలో ప్రాణం పెట్టిన ఆ యేసయ్య మాటలు చెప్పడం ప్రజల్ని కాపాడుతున్నారు వాళ్ళు. భగవంతు వాళ్ళు క్రైస్తవులే, క్రైస్తవులు మళ్ళీ క్రైస్తవులుగా మత మార్పిడి చేస్తారా? ఎంత ఘోరమైన పరిస్థితి. ఈ భారతదేశంలో ఎన్ని స్మగ్లింగ్ స్మగ్లింగ్ జరుగుతుంది. కోస్టల్ ఏరియా కోస్టల్ ఏరియా బిట్లో మన భారతదేశానికి ఎంతో సముద్ర తీర ప్రాంతం ఉంది, ఎంత స్మగ్లింగ్ జరుగుతుంది, ఎంత డ్రగ్స్ దందా జరుగుతుంది. ఇవన్నీ కొనుక్కొని పట్టుకున్నారు. కానీ ఆ దొరికిన వాళ్ళని అరెస్ట్ చేసి లోపలేస్తున్నారు తప్ప వాటికి కారణమైన రాజకీయ నాయకుడిని, వాటికి కారణమైన డీజీపీని అరెస్ట్ చేస్తున్నారా? ఇప్పటివరకు అరెస్ట్ జరిగిందా భారతదేశంలో? ఆ కేసులు పట్టుకున్నామని చెప్తున్నారు, దాని కర్త కర్మ క్రియ ఆయన ఒకడని చెప్పేసి తప్పించుకుంటున్నారు. నేను స్ట్రైట్గా అడుగుతున్నా, పోలీస్ యంత్రాంగం ఎంతోమంది మంచి వాళ్ళు ఉన్నారు. కానీ ఈ దేశంలో పోలీస్ యంత్రాంగం ఎంతగా ఘోరంగా నేను కళ్ళతో చూసా చాలాసార్లు. అన్ని వ్యవస్థల్లో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. పోలీసు పోలీసు వాళ్ళకి మరొక పేరేంటి, రక్షక భటులు. నన్సుని అరెస్ట్ చేయడానికి నన్సుని పెద్ద కేసులు ఇరికిచ్చి మేము మీరేమి సాధిస్తారు? కాబట్టి బైబిల్ తెలియజేస్తా, క్రైస్తవ జనాంగానికి తెలియజేస్తున్నా, సకల జనులకు తెలియజేస్తున్నా, దేశవ్యాప్తంగా ప్రక ప్రకంపనలు సృష్టిస్తున్న కేసు. మరి వారి పేర్లు మరి ఫ్రాన్సిస్, వందనా ఫ్రాన్సిస్ గారు, ప్రీతి మేరీగా వారి కొరకు ప్రేయర్ చేయండి అనుదినంగా. వాళ్ళందరినీ లైఫ్ లాంగ్ జైల్లో పెడతారంట, చట్టాలే చేస్తున్నారు చట్టాలు. సీఎం గారు కూడా స్పందించాడు, మణిపూర్లో అంతమంది క్రైస్తవులు చంపితే దిక్కు లేదు, అంతమంది క్రైస్తవ, నేను ఎవరిని అరెస్ట్ చేయమని అంటలా, హైందవ సోదరులను అరెస్ట్ చేయమని అంటలా, కానీ లా అండ్ ఆర్డర్ ఇష్యూలో కంట్రోల్ చేయడానికి దిక్కు జరిగిందా? ఈరోజు కేసులు అయినాయా మా మణిపూర్లో? పార్లమెంట్లో ఎక్కడ వాయిస్ వినిపిస్తున్నారు? నేను రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, అనేక మంది ఎంపీలు బయటకు వచ్చి మాట్లాడుతుంటే నేనే ఆశ్చర్యపోయాను. అరే నన్సు విషయంలో కేరళ మొత్తం కదులుతుంది, వాళ్ళు రోడ్లు ఎక్కుతున్నారు, అయినా సరే ముఖ్యమంత్రి గారు వెనక్కి తీసుకోవట్లేదు, ఎంతో పెద్ద విజయం సాధించినట్లుగా మీరు మాట్లాడుతున్నారు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, పావురాలు లాంటి మనస్తత్వం కలిగిన ఆ నన్సు మీరు అరెస్ట్ చేసి ఏం సాధిస్తారు? మీ కుటుంబాలకు మేలా?
ఎంత ప్రేమ కలిగిన బైబిల్ గ్రంథాన్ని బోధిస్తున్నారు వాళ్ళు. ప్రేమ కలిగిన మాటలు వాళ్ళ జీవితాలు సమర్పించుకుని ప్రజలు రక్షిస్తున్నారు. మత బలవంతం మత మార్పిడులు అంటే క్రైస్తవులు క్రైస్తవులు ఎలా ఎవరు మతం మారుస్తారండి? క్రైస్తవులు వాళ్ళు. కాబట్టి గిరిజన క్రైస్తవుల్ని క్రైస్తవులుగా మతం మార్చినట్టుగా మీరు కొత్త కొత్తగా కేసులు బనాయిస్తున్నారు. ఇది పెద్ద జ్ఞానమా? చచ్చు తెలివితేటలు చావు తెలివితేటలు ఉపయోగిస్తున్నారండి. నేను ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని మీకు మేలు కాదు, ఒరిస్సా రాష్ట్రంలో గ్రాహం స్టైన్ అనే ఒక మిషనరీని చంపేశారు ఆనాడు కొంతమంది ఉన్మాదులు. ఈరోజు ఎంతోమంది ఉన్మాదులు ఇచ్చిన కేసులకి మీరు అది టేకప్ చేస్తున్నారు. మరి ఉన్మాదులు ఇచ్చిన వారు ఎంతోమందిని దేవుడి పేరు దేవుడి స్లోగన్ పలికి చంపేసిన పాస్టర్ల మీద కేసులు కట్టారా? పాస్టర్లు చంపేసిన కేసులు ఎవరైనా కట్టారా? కేసులు కట్టలేదు, సరిగ్గా కొన్నే కట్టారు. కాబట్టి మన దేశం ఎటుపోతుందో ఆలోచించుకోమని తెలియజేస్తా క్రైస్తవ జనాంగానికి ఎమర్జెన్సీ తెలియజేస్తున్నాను. అంచె దినాల్లో మనం ఉన్నామంటే రుజువులే. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో యాంటీ కన్వర్షన్ బిల్లు అలా అసెంబ్లీలో ప్రవేశపెట్టుకున్నారు. అంటే బలవంతం మత మార్పిడులు చేయకూడదు అని. బలవంతం మత మార్పిడులు ఎవరు చేస్తారండి? ఎవరు పేదవాళ్ళు అయితే అవుతారా? నేను నాలాంటి వాళ్ళు అవుతారా? నేను నాయుడు సామాజిక వర్గం నుంచి కన్వర్ట్ అయ్యాం. మరి ఎంతగానో కరుడు కట్టిన మనస్తత్వాలమాయి, ఆయుధాలు పట్టుకుని తిరుగుతా దేశాల మీద మరి ఎంతగానో రౌడీజం చేసిన మనస్తత్వాలమాయి. ఇలాంటి నన్సు ప్రేమతో మేము మార్ మార్చబడ్డాం. దయచేసి విఘ్నులైన వారు జ్ఞాపకం చేసుకోండి. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము యాభై మూడో వచనంలో ఇది అంధకార సంబంధమైన గడియ, అంధకార సంబంధమైన గడియ, అంధకార సంబంధమైన అధికారం. నేను మరలా తెలియజేస్తాను, బీజేపీ గవర్నమెంట్ విషయంలో ఒకవేళ క్రైస్తవుల్ని మీరు అరెస్ట్ చేసి అన్యాయంగా ఉరితీసి చంపేసి చంపినా మేము పరలోకం వెళ్ళిపోతాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, దేశంలో అసలు పెద్ద తప్పు చేస్తుంది ఎవరు తెలుసా? దేశ అధ్యక్షులు. మొత్తం అన్ని దేశ అధ్యక్షులు ఆయుధాల వ్యాపారం చేస్తున్నారు. ఇది ఇంటర్నేషనల్ కోర్టులో ఎవరైనా సరే అప్పీల్ చేసి వాళ్ళని ఆయుధాల వ్యాపారం చేసే వాళ్ళకి ఇది గేమ్, మైండ్ గేమ్ ఆడుతున్నారు దేశ అధ్యక్షులు. చిన్న చిన్న విషయాలు పురుగులు లాంటి వాళ్ళు నన్సు నర్సుని అరెస్ట్ చేసి చంకలు దప్పున పెద్ద పెద్ద సాధించే విజయం అన్నట్టుగా. దయచేసి పద్ధతులు మార్చుకోండి. ఈ వీడియో వారు వింటారని కాదండి, ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవ ప్రజానీకం, పోలీస్ డిపార్ట్మెంటు, పొలిటికల్ డిపార్ట్మెంట్ విని అవేర్నెస్తో మీరున్న ప్రాంతంలో నీతిగా బతకమని నేను బోధిస్తున్నా. పాస్టర్గా చేతులు జోడించి తెలియజేస్తున్నా. ఏవి రమ్యమో, ఏవి మాన్యమైనవో, ఏవి ముళ్ళో, ఏవి పూలో తెలుసుకోకుండా గవర్నమెంట్స్ ప్రవర్తిస్తున్నాయి. దయచేసి క్రైస్తవుల జోలికి రావద్దు. ఎందుకు రావద్దు అంటే శాంతి కాముకులు, సిద్ధాంతం గొప్పదే. కొంతమంది క్రైస్తవులు పాస్టర్లు ఎంతమంది వ్యాపారం చేసేవాళ్ళు అన్నాయి, దేవుడిని అడ్డం పెట్టి వ్యాపారం చేసే పాస్టర్లు అరెస్ట్ చేసేయండి, మేమేమన్నాం. దేవుడిని అడ్డం పెట్టుకునే వాళ్ళు ఎవరినైనా చేసేయండి. ఈ నన్సులు ఏం చేశారండి? పేదవారికి సహాయం చేయటమైనా ఒక అందమైన చీర కట్టుకోవడం తెలియదు వాళ్ళకి. నన్స్ గురించి తెలుసు కదా, మన అమెరికన్ హాస్పిటల్లో మన మండలాలు ఉంటాం. ఒక అందమైన చీర కట్టుకోవడం తెలియదు, ఒక అందంగా పూలు పెట్టుకోవడం తెలియదు ఈ నన్స్కి. వాళ్ళు పైనుంచి కింద వరకే ఒకే డ్రెస్ వేసుకుని ప్రపంచానికి శాంతిని ప్రసాదిస్తున్న మహా తల్లులు వాళ్ళు. ఒక కన్న తల్లిని అరెస్ట్ చేస్తే ఎంత బాధపడతామో అలా బాధ ఉంది మాకు రోమన్ క్యాథలిక్ మిషన్. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, అంధకార సంబంధమైన గడియ, అంధకార సంబంధమైన అధికారం చలామణి జరుగుతుంది. దయచేసి మీరు అందరూ తెలుసుకోండి. రెండో కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనం నుండి ఇరవై ఎనిమిదో వచనం వరకు పౌలు గారు అంటున్నాడు, అనేక సార్లు చెరసాల్లో పెట్టబడి తిని, అక్కడ కూడా పెట్టారు చెరసాల్లో.
పౌలు గారు భయపడ్డాడా? ఈ నన్స్ భయపడతారనుకున్నారా? ఆ నన్స్ జైల్లో ఉన్నాం, బయటకు వచ్చి నా కొడుకుని చూడాలి, నా భర్తను చూడాలి, వీళ్ళందరిని చూడాలని అనుకునేవాళ్ళు కాదు. పెళ్ళిళ్ళు లేవాళ్ళు, సన్యాసం తీసుకున్న వాళ్ళు, సన్యాసం తీసుకుని సమర్పించుకున్న వాళ్ళు, చచ్చిపోయినా బాధ లేదు వాళ్ళకి, మానసికంగా సిద్ధపడి ఉన్నారు. కానీ ఈ భారతదేశానికి ఒక మహామహా తల్లులను, అన్నం పెట్టిన తల్లులను అరెస్ట్ చేయడం ఎంత ఘోరం తెలుసా? మేము విజయవాడలో ఉంటాం. విజయవాడలో ప్రకాశం బ్యారేజీ కట్టిన ఆయన్ని రాజకీయాల్లోకి వస్తే వాడుకుంటారంట. ఇది ఏ లోకం? పట్టపగలే రెండు వేల రూపాయల నోట్లు, అంతకుముందు నోట్లు రద్దు కాకముందు రెండు వేల రూపాయల నోట్లు పంచిన ఈ దేశంలో పట్టపగలే పంచుతున్నారు. మీకు తెలియదా? పోలీసు వారికి తెలియదా? నేను అబద్ధం చెప్తున్నానా? నా మాటలు అబద్ధం కనిపిస్తుందా? నా కళ్ళల్లో యథార్థం లేదా? నేను నీతిగా నా కళ్ళు నా కళ్ళు చూసి మాట్లాడండి. క్రిస్టియానిటీ ఎంత గొప్పదో, నేను మీరు ఎన్ని ఘోరాలు చేస్తున్నారో. పోలీసు వ్యవస్థ కూడా ఎలక్షన్ టైంలో ఈసీ కూడా కంట్రోల్ అవ్వట్లేదు. ప్రతి రాజకీయ నాయకుడు కూడా డబ్బులు పంచి పెడుతున్నారు కదండి. గుర్తుపెట్టుకుందాం, ఎన్నో తప్పులు చేస్తున్నారు. అన్ని తప్పులు, అన్ని వ్యవస్థలు ఉల్లంఘించి ఏదో గిరిజన చట్టం ప్రకారంగా అరెస్ట్ చేసి లోపలేసామని మీరు మాట్లాడుతున్నారు. దయచేసి దయచేసి నేను వెళ్తానే, ఈ రాష్ట్రంలో అనేక సభలకు వెళ్తున్నాను. నేను అనేక వందల సభలకు వెళ్ళి నేను పేదవారు కనపడితే నా గుండె తరుక్కుపోతుంది, పేదవారు కనపడితే నా గుండె తరుక్కుపోద్ది. కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్ అనే ఛానల్ నేను ఓన్గా ఏర్పాటు చేసుకున్నాను. ఆ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్. అయితే ప్రతిరోజు నా ఛానల్లో లైవ్ ఉంటుంది, విఘ్నులైన వారందరూ వినండి. ప్రతిరోజు కూడా ఎయిట్కి లైవ్లోకి వస్తా, అనేకమైన గూఢమైన విషయాలు మాట్లాడుకుందాం. ఎందుకంటే రోజులు ఐంత దినాలు అపాయకరమైన దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి నేను మళ్ళా మన దేశానికి ఎంత సేవ చేశారు మిషనరీస్, చేయలేదా? బజరంగ్ దళ కార్యకర్తలకి, హైందవ సోదరులందరికీ నేను చేతులు జోడించి అడుగుతున్నాను, మిషనరీస్ చేయలేదా? భారతదేశంలో ఆడదే ఒకప్పుడు చదువుకుంటే చెవిలో సీసం పోసారు, లేకపోతే నాలుకలు కోసేశారు ఈ భారతదేశంలో. వాళ్ళు ఏమైనా అరెస్ట్ చేశారా? సతీ సహగమనం గురించి ఏమైంది? వాళ్ళు ఏమైనా అరెస్ట్ చేసి దాన్ని సమర్థించుకున్నారు ఇప్పుడు కూడా చాలామంది. ఎంతోమంది చదువుకున్న వాళ్ళని నాశనం చేశారు. నేను మళ్ళా చెప్తున్నాను, దేశం బాగుపడాలంటే పేదవారిని కనికరించిన వాళ్ళని కాపాడాలి. మనం పేదవారిని కనికరించిన వాళ్ళని కాపాడాలి. ఈ మిషనరీస్ పేదవారి కోసం ఎన్ని సేవలు చేశారండి, వాళ్ళ చేతులు ఇరిగిపోయింది. ఆ వందన ఫ్రాన్సిస్ ప్రీతి మేరీ అనే వారి కోసం క్రైస్తవులు ప్రార్థన చేయమని తెలియజేస్తున్నాను. స్కూల్స్, కాలేజీలు, పేదవారికి ఉచిత వైద్యం, ఈ దేశానికి ఎన్ని సేవలు చేశారో ఆ సేవలు గుర్తించకుండా అరెస్ట్ చేసిన ఎస్పీ, ఛత్తీస్గఢ్ ఎస్పీ నీకు మేలు కాదు. ఛత్తీస్గఢ్ సీఎం, మీరు మహా తల్లులను అరెస్ట్ చేసి మీరు ఎంతో విజయం సాధించినట్టుగా ట్వీట్లు పెడుతున్నారు. గుర్తుపెట్టుకోండి, మీరు సృష్టికర్తతో ఆటలాడుతున్నారు. దేవుడు కొన్ని సందర్భాల్లో దిగొస్తే మీ కుటుంబాలు ఏమైపోతే జ్ఞాపకం చేసుకోండి, దిక్కులేని చావులు చనిపోతారు. మహాతల్లులు అరెస్ట్ చేయటం ఏంటండి? వాళ్ళని కిడ్నీలు అమ్ముకుంటున్నారా, లేకపోతే వాళ్ళని ప్రాసిక్యూట్లో తీసుకెళ్తున్నారా? ప్రజలకు సేవ చేయడానికి తీసుకెళ్తున్నారు. అక్కడ అనాథల్ని అన్నం పెడతానికి తీసుకెళ్తున్నారు వాళ్ళు అక్కడ.
కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. గిరిజన క్రైస్తవులు క్రైస్తవులుగా మార్చుతున్నారని చెప్పి ఎంత ఏమి మోసాలండి, ఏం మోసాలు. యేసుప్రభు వారి కాలంలో ఇస్కరియోతు యూదా పన్నెండు మంది శిష్యులు, ఒక శిష్యుడు యేసుప్రభు వారిని ఆనాటి కాలంలో పోలీస్ డిపార్ట్మెంట్ అంటే అప్పట్లో ఉన్న గవర్నమెంట్కి, మీ ఛత్తీస్గఢ్ లాంటి గవర్నమెంట్, అది కూడా రోమన్ గవర్నమెంటు, ప్రజలు ఏం చెప్తే అది డప్పాలు. ఒక మనిషి మంచి చెప్పినా వంద మంది చెడు చెప్పినా చెడుకే యూదులందరూ సపోర్టు. రోమన్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేసింది. యూదా గవర్నమెంట్, యూదా యూదా ప్రభుత్వం, యూదులు, మతాలు, మత నాయకులు, రోమన్ గవర్నమెంట్, ఈ రెండు కలిసి యేసుప్రభువారిని అమ్మేయడానికి యేసుప్రభువారి శిష్యుల్లోనికే వాళ్ళు బిజినెస్ మొదలుపెట్టారు. జరగట్లేదా వ్యాపారాలు? మతాన్ని అడ్డం పెట్టుకుని వ్యాపారాలు జరగట్లేదా? ఎందుకంటే పీఠాధిపతులు కొన్ని లక్షల ఎకరాలు, లక్షల కోట్ల ఆస్తులు, కొంతమంది పాస్టర్లకి ఎందుకు వేల కోట్ల ఆస్తులు, కొంతమంది సాధువులకి వేల కోట్ల ఆస్తులు. దయచేసి గమనించండి. నేను నేను క్రి క్రిస్టియానిటీలో ఎవరున్నా కూడా ఖండిస్తున్నాను, క్రైస్తవ్యంలో కూడా తప్పులున్నా కూడా తప్పును ఖండిద్దాం, కానీ ఆ నన్స్ మాత్రం విడిచిపెట్టండి. మీరు, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆ నన్సు మీరు విడిచిపెట్టండి. బజరంగ్ దళ కార్యకర్తలకు నేను మరలా చెప్తున్నాను, మన దేశానికి మూలమైన మన దేశ మూల సంపద చాలామంది ఇప్పుడున్న రాజకీయ నాయకులు కొల్లగొడతలేదా? మైనింగ్ అని పేరిట, మైనింగ్ అనే పేరిట జరుగుతుందా? ఆ పెద్ద పెద్ద టిప్పర్లు వెళ్ళి ఆ మైనింగ్ దగ్గరికి వెళ్ళి జెండాలు పాతండి. ఇది కాదండి గొప్పతనం. ఛత్తీస్గఢ్లో ఎన్ని మైనింగ్లు జరుగుతున్నాయి, ఛత్తీస్గఢ్లో ఎన్ని మర్డర్లు జరుగుతున్నాయి. రాజకీయ నాయకులు కొంతమందిని పలవా పొట్లాలకే, బిర్యానీ పొట్లాలకే మరి రాజకీయం చేసేవాళ్ళు లేరా? వాటిని అరెస్ట్ చేయాలండి. అప్పుడు మీ రాజకీయ మగతనం నిజంగా ఆడంగి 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 వేషాలు వేస్తున్నారు రాజకీయ నాయకులు. ఛత్తీస్గఢ్ రాజకీయ నాయకులారా చెప్తున్నాను, మరణానికి మాకు భయం లేదు, చావంటే మాకు భయం లేదు. ఈ నన్స్కి భయం ఉందనుకున్నారు మీరు? వాళ్ళు వైరాగ్యంతో ఉన్నారు, వాళ్ళు కన్నీటితో చెరసాల, వాళ్ళకి చేతులకు బెడీలు వేశారంట, వాళ్ళకి లోపలికి తీసుకెళ్ళి కొట్టారంట, ఆడవాళ్ళనే కొట్టారంట. ఎంత ఘోరమైన సంస్కృతి భారతదేశంలో వస్తుంది. సౌ క్రైస్తవ జనాంగంగా ఈ క్రైస్తవ జనాంగం ఇది హెచ్చరిక. ఈ దేశం కోసం కన్నీటితో ప్రార్థన చేయండి. రాబోతున్న భయంకరమైన మత ఘర్షణలు, మత గొడవలు ఏ గవర్నమెంట్స్లో వస్తున్నాయండి? మోడీ గారిని గౌరవిస్తున్నాను. దయచేసి మీరందరూ కూడా జ్ఞానం తెలుసుకోవాలని తెలియజేసుకుంటూ, నేను అనేక నేను అనేక చోట్ల మీటింగ్స్కి వెళ్తుంటే పేదవాళ్ళు కనిపిస్తుంటే ఆశ్చర్యపోతున్నాను. నా ద్వారా దొంగలు, వేస్టులు, అనేకమైన వ్యక్తులు మారుతున్నారు, మారు మనసు పొందుతున్నారు. దయచేసి మన దేశానికి మిషనరీస్ కావాలి, ఈ నన్స్ కావాలి. కింద కామెంట్లు మీరు తెలియజేయండి. క్రైస్తవ జనాంగం మీరందరూ కామెంట్లు తెలియజేయండి. తప్పు అయితే తప్పని ఖండించండి, లేకపోతే ఒప్పు అయితే ఒప్పని చెప్పండి. ఎవరైనా నన్స్ని అరెస్ట్ చేయడం ఛత్తీస్గఢ్ రాష్ట్రం చేసిన పెద్ద తప్పు, దేశం చేసిన పెద్ద తప్పు, ఈ దేశానికి ఒక మచ్చ. కాబట్టి మీ అందరూ ప్రార్థన చేయమని తెలియజేసుకుంటూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. గాడ్ బ్లెస్ you. ప్రభు మిమ్మల్ని అందరూ ఆశీర్వదించును గాక. ఆమేన్.